హాయ్ అందరికీ, welcome to my channel. ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ నాకైతే ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు కదా. సో ఇదైతే మారియమ్మ టెంపుల్లో ఇయర్ ఇయర్కి బోనాలు జరుగుతాయి కదా, అప్పుడైతే టోకెన్ తీసుకోవాలన్నమాట. అంటే రేపు జరుగుతాయి అనగా ఈ రోజు మనం టోకెన్ తీసుకున్నట్లయితే మనకు అమ్మవారి నుంచి ఎవరికి ఆ టోకెన్ పైన వాళ్ళ నేమ్ తోటి శారీ అయితే డివైడ్ చేసేస్తారు. డివైడ్ చేసినప్పుడు నాకైతే ఈ శారీ వచ్చిందనమాట. అమ్మవారే స్వయంగా నా కోసం ఈ శారీని పంపించారు మా ఇంటికి. ఎలా ఉంది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఇంకా ఫొటోస్ అన్నీ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. డెఫినెట్గా మీకు ఈ శారీ ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అమ్మ ఆశీర్వాదంలో నాకైతే మంచిగా లభించాయి అనుకుంటున్నాను. అండ్ అలాగే అమ్మవారికి ఎల్లో కలర్, గ్రీన్ కలర్ ప్రీతి, అందులో నాకు ఎల్లో కలర్ వచ్చింది కదా, నేను చాలా ఆనందంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. మీకు ఎలా అనిపించింది ఈ శారీ అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్.
చూసారు కదా, ఎల్లో కలర్ శారీ అయితే నాకు వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉందన్నమాట శారీ. నేను శారీ వేసుకున్న తర్వాతకే ప్రసాదాలు ప్రిపేర్ చేసి పూజ కూడా చేసుకున్నాను, అంత కంఫర్ట్గా ఉందన్నమాట. సో కమెంట్ చేయండి, ఓకే. ఇక్కడైతే వినాయక చవితి రోజు అయితే ఇంకంత క్లీనింగ్ అంతా కూడా చేసేసుకున్న తర్వాతకి ఇక్కడ నేను రెడీ అయ్యేసి తలంటుకొని రెడీ అయ్యేసి అమ్మవారు పంపించిన శారీ అయితే కట్టుకొని ఇక్కడైతే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. వడలు అలాగే చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వినాయకుడికి ప్రీతి కదా. ఓకే, ఈ విధంగా అయితే నేను ప్రసాదాలు ఫినిష్ చేసుకొని ఇంకైతే పూజ మొదలు పెట్టేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా ఇంటి వినాయక చవితి అయితే ఈ విధంగా చేసుకున్నాం మేము. ఇక్కడ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఓకే, పులిహోర రెడీ అయిపోయింది. అండ్ అలాగే వడలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా ప్రసాదాలు కంప్లీట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ బౌల్లోకి అయితే తీసుకొని ఇక్కడ విగ్రహాలని మరి క్లీన్ చేయాలి కదా, క్లీన్ చేసేసి పాలాభిషేకం చేసి ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసేసాను ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మా ఇంట్లో అయితే మేము చేసేసుకున్నాము. చేసుకొని ఈవినింగ్ అయితే మళ్ళీ దీపము హారతి ఇచ్చేసి ఈవినింగ్, అలాగే ఈవినింగ్ నేను ఉండ్రాళ్ళు చేశాను అనమాట, పాల తాలికల పాయసము. ఓకే, పాల తాలికల పాయసం చేసి ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేసాను.
స్వప్న పాలు ఉండయా?
మమ్మీ.
సార్లే మమ్మీ, అంత పూజ.
ఫైనల్లీ ఇంట్లో అయితే దీపం పెట్టేశాను అనమాట. చూశారు కదా, మా బుజ్జి వినాయకుడికి ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి దీప హారతి ఇచ్చేసాము. ఓకే, హారతి ఇచ్చేసి నైవేద్యాలు కూడా సమర్పించేసాము. ఓకేనా, ఈ విధంగా అయితే మా ఇంట్లో వినాయకుడి పూజ అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసారు కదా, ఉప్పు దీపం అన్నమాట. ఉప్పు దీపం అయితే పెట్టేశాము. ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అందరికీ ప్రసాదాలు అయితే వేసిచ్చాను. ఓకే, అరటాకు మన పండగ రోజు మన తెలుగుదనం ఉట్టిపడాలి అని అంటే మంచి అర అరటాకులో ప్రసాదాలు వేసుకొని తింటే చాలా అద్భుతంగా చాలా బాగుంటుందన్నమాట.
స్టార్ట్. లాస్ట్లో
మీరేమంటారు, యాక్సెప్ట్ చేస్తారా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా అయితే మన వ్లాగ్ అయితే మన పూజ అయితే మన ఇంటి మా మన ఇంటి వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా లాస్య చూసారా, అందరికీ కుంకుమ పెడుతుందన్నమాట.
నాకుంది చాలు దా.
పూజ కంప్లీట్ అయిపోయింది కదా, తర్వాత పెడుతుంది.
ఇగో మమ్మీంది, మమ్మీ
ఓకేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది అనేది వ్లాగ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అన్నం తింటున్నా మమ్మీ. ఆన్లు ఉంది ఆల్రెడీ, అటు కాదు ఇటు. స్టాప్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా మేము తినేస్తున్నాము. నేను పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లో క్లీనింగ్ కానీ పూజ కానీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చేసిన ప్రసాదాలే బ్రేక్ఫాస్ట్గా అయితే తినేసాను. ఇప్పుడు వన్ యా వన్ దాటింది, వన్ ట్వెల్వ్ దాటింది అనమాట నేను తినేసరికి. ఈ విధంగా అయితే తినేసి ఇంకా జరసేపు ఇంకా రీల్స్ ఏమన్నా ఉంటే చేసుకొని దేవుడి ప్రసాదాలు అయితే చాలా బాగా కుదిరాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా అయితే మేము తినేసాము. లాస్ట్ ఏదో కొంచెం తినిందనమాట అంతే. ఇంకా తర్వాత తనకి ఆకలి ఇంకా దేవుడి దగ్గర పెట్టాను కదా ప్రసాదాలు, అవి ఒక టూ అవర్స్ తర్వాత ఇంకా తనే తనకే ఇచ్చాను అనమాట. పులిహోర తనే తీసుకొని మొక్కొని తినింది.
లాస్య ఒకటే తినట్లేదు. ఎలా కుదిరింది ప్రసాదం? పిన్ని ఎట్లా ఉంది ప్రసాదం?
అది ప్రసాదం కాదు, అన్నము.
సూపరా?
ప్రసాదం కాదు.
This is saree. ఈ విధంగా ఉందన్నమాట శారీ. వినాయక పండుగ రోజు అయితే నేను కట్టుకున్నాను.
ఇక్కడైతే నేను పాల తాలికల పాయసం అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ టైం నేను బియ్యం పిండితో అయితే ట్రై చేస్తున్నాను. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఈ ఏమంటారు కొన్ని వాటర్ పెట్టుకొని వాటర్లో కొంచెం సాల్ట్ కొంచెం గీ వేసి, ఓకే గీ వేసిన తర్వాత మసిలేటప్పుడు బియ్యం పిండి వేసి ఈ విధంగా ఇక్కడ చూసారు కదా ఉండ్రాళ్ళు, మా హస్బెండ్ గారు హెల్ప్ చేస్తున్నారు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ గారు అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. హైదరాబాద్ ఫేమస్ అన్నమాట ఇది ఉండ్రాళ్ళు. చూడండి ఇక్కడ ఉన్నవి ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు, తాలికలు ఇవైతే మా హస్బెండ్ గారు ప్రిపేర్ చేస్తున్నారు.
ఓకే, పాల తాలికలు అండ్ అలాగే ఉండ్రాళ్ళు రౌండ్ రౌండ్గా అనమాట అవి ప్రిపేర్ చేస్తున్నారు.
సో నేనైతే ఇక్కడ రెడీ చేస్తున్నాను అనమాట.
ఇక్కడైతే నేను ఇంకా టెంపుల్కి వెళ్ళాలి కదా, డ్రెస్ వేసేసుకొని రెడీ కూడా అయిపోయాను.
చాలా అంటే చాలా బాగుంటుంది ఉండ్రాళ్ళ పాయసము.
అలాగే ఇప్పుడు మిశ్రమం ఇప్పుడు పాల తాలికలు చేస్తున్నారు కదా, చేస్తుంటే ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసి గీలో పక్కకు పెట్టేసుకొని మిల్క్ ఓకే బాయిల్ చేసేసి పాలు కూడా పక్కకు పెట్టేసుకున్నాను.
నైవేద్యం పెట్టేసి దేవుడికి టెంపుల్ దగ్గర వెళ్ళిపోతాము. తీసేద్దాము రండి. Okay, let's go.
ఇంకా అలాగే బెల్లం తీసుకొని బెల్లం కరి కరగనివ్వాలన్నమాట. కొంచెము వాటర్ వేసి one glass one glass half glass water వేసేసి మనము మంచిగా కరగనిచ్చేసి అది కూడా చల్లార్పుకోవాలి. ఓకే, బెల్లం నీళ్ళు ఓకే పాకం రానియొద్దు, మంచిగా బెల్లం వాటర్ లాగానే చల్లార్పుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇంకా పాలు కాగపెట్టానని చెప్పాను కదా, పాలు కాగేటప్పుడు చూడండి పండగ పూట మంచిగా పాలు కూడా పొంగాయి అన్నమాట. ఓకే, నేను అటు వెళ్ళి ఇటు రాగానే పాలు పొంగాయి. ఓకే, పండగ రోజు పాలు పొంగాయి మంచిది కదా అనేసి ఇంకా నేనైతే హెల్ప్ తీసుకున్నాను. ఓకే, ఈ విధంగా అయితే ఇప్పుడు చూసారు కదా పాల తాలికలు అందులో వేస్తున్నాను అయినంత వరకు. సో మీకు చెప్పాలా, నాకు పాల పాల తాలికలు చేయడానికి రాలేదనమాట. ఇంకా ప్రవీణ్ గారి హెల్ప్ తీసుకున్నాను. ఆ టైంకి ఇంకా నేను ప్రిపేర్ చేస్తున్న టెన్షన్లో అమ్మో ఫ్లాప్ అవుతుందా అని అనుకోని రాలేదు అని అనుకున్నాను, బట్ లేదు, మంచిగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఇక్కడైతే ఇంకా చూసారు కదా పాల తాలికలు వేసి మనం కలుపుతూ ఉండాలి. మనం ఏమాత్రం డిలే చేసినా కానీ మనకి అడుగు అంటుతుందన్నమాట. ఇవి హైదరాబాద్ ఫేమస్ పాల తాలికల పాయసం, ఉండ్రాళ్ళ పాయసం. ఇది వినాయకుడికి చాలా ప్రీతికరమైన ప్రసాదం అనమాట. చాలా ఇష్టం వినాయకుడికి. ఇంకొక ప్రత్యేకత ఏంటి అనంటే ఈ పాయసంకి వినాయక చవితి రోజు ప్రిపేర్ చేసినంత టేస్టీగా మనము ఆ నెక్స్ట్ డే ఎప్పుడన్నా చేసుకోవాలి అంటే ఆ టేస్ట్ రాదంట. ఓకేనా? ఇది పెద్దవాళ్ళు ఇచ్చిన తీర్పు అనమాట. ఇప్పుడు పెద్దల మాట సద్దిమూట అని అంటారు కదా, ఆ విధంగా అనమాట ఇది. ఫైనల్లీ పూజ కంప్లీట్ చేసుకొని నైవేద్యం సమర్పించేశాను. దీపం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట.
హాయ్. సో ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాము.
ఓకే, ఇప్పుడైతే ఇంకా నేను, మా ఆడబిడ్డ, మా హస్బెండ్ గారు, లాస్ట్ అయితే టెంపుల్కి వెళ్తున్నాం.
అందరికీ హ్యాపీ అందరికీ
హ్యాపీ వినాయక చతుర్థి చతుర్థి అయ్యింది.
వినాయక చతుర్థి. ఎస్,
ఇప్పుడు నేను టెంపుల్కి ఎగిరిపోతున్నా,
టెంపుల్కి వెళ్తున్నాము.
లేదు హెలికాప్టర్లో పోతున్నాము. ఇప్పుడు మేము దేవుడు కాడు ఉన్న మధ్య దేవుడు.
So final we are going to temple. ఇట్లా కట్టుకోవాలా? సైడ్కి రా.
మనం పోదాం బాబా.
వద్దు వద్దు.
ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs.
ఇగో ఈడ కూడా మొక్కుకున్నా.
Until then take care, bye, have nice day, keep watching my channel. ఇదంతా కూడా గ్రౌండ్ అనమాట. Okay, play ground. So bye bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.